నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానని కలలో కూడా ఊహించలేదని, కానీ రావాల్సిన పరిస్థితి వచ్చిందని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. కోవూరు మండలం లేగుంటపాడు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఇనమడుగు హైవే పై నుంచి లేగుంటపాడు రోడ్డు 90 లక్షలతో నేను చేస్తుంటే ఏ కారణం వల్ల ఆ రోడ్డు క్యాన్సిల్ చేశారని అన్నారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, ఎలక్షన్ అప్పుడు మీ అందరికీ ఏ మాట అయితే ఇవ్వడం జరిగిందో అవన్నీ తప్పకుండా చేస్తామన్నారు. ప్రజలందరూ కలిసికట్టుగా ఉండి అందరినీ కలుపుకుని గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని అన్నారు.
ఈరోజు లేగుంటపాడుకి మొదటిసారిగా రావడం విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఈరోజు వాటర్ ప్లాంట్ ఒకటి ఓపెన్ చేయడం, అమృతధార అనే పథకం కింద జిల్లాలోనే దాదాపు 150 వాటర్ ప్లాంట్లు ఇట్లా పెట్టున్నాము, ఇంకా కూడా పెట్టబోతున్నాము. ఈ నీటి వసతిది చాలా గొప్ప కార్యక్రమం మేము చేసే దాంట్లో ఈరోజు ఉదయగిరి ప్రాంతాల్లో కానీ, ఆత్మకూరు కానీ, కందుకూరు, కావలి అన్ని దగ్గరలో కూడా ఈ ప్లాంట్లు ఇచ్చాము. చాలా సంతోషంగా కూడా మొన్న కూడా ప్రతి ఒక్కరూ గ్రామాలకు పోయిన దగ్గర చాలా సంతోషంగా ఆహ్వానించి మీకే మద్దతు సార్ అన్నట్టు చాలా మంది చేశారు. కానీ పొలిటికల్ గా రాకముందు చేసిన పనులు ఇవన్నీ. నేను ఎప్పుడు కూడా ప్రత్యక్ష రాజకీయాలకు వస్తానని కూడా కల్లో కూడా అనుకోలేదు, కానీ రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు మీ అందరి ముందు నిలబడి ప్రత్యక్ష రాజకీయాల్లో మీరు నన్ను గెలిపించి ఎంపీగా, ప్రశాంతిని ఎమ్మెల్యేగా కోవూరు నుంచి గెలిపించడం మీ అందరికి ముందు అభినందనలు. కోవూరు నియోజకవర్గంలో దాదాపు 18 ప్లాంట్లు పెట్టున్నాం మేము, వాటర్ ప్లాంట్లు. ఇవన్నీ ఎలక్షన్తో కూడిన పని కాదు. ఎలక్షన్ల ముందు, ఈరోజు ఎలక్షన్ల తర్వాత మాటిచ్చిన ప్లాంట్లు కూడా ప్రతి ఒక్కటి ఏది చెప్పున్నామో తప్పకుండా చేసి చూపిస్తాము. అది కూడా ఈరోజు కూడా మీ ఎమ్మెల్యే గారు మేము ప్లాంట్లు చాలా దగ్గర చెప్పున్నాను, అవి తప్పకుండా ఇవ్వాలి మనం అంటే సాయంత్రం, ఈరోజు సాయంత్రమే ఎక్కడెక్కడ చెప్పుకున్నారో అన్ని లిస్ట్ అవుట్ చేసి ఏ గ్రామాల్లో చెప్పున్నామో అక్కడ ప్రతి దగ్గర కూడా తప్పకుండా ఇస్తాము కూడా. ఈ రోజు సచివాలయం ఇనాగ్రేషన్, ఆ సచివాలయం బిల్డింగ్ చూస్తుంటే ఎంత బాగా కట్టి ఉన్నారంటే, ఇప్పుడే అక్కడ చెప్పారు ఆ నిధులు ఎక్కడి నుంచి వచ్చినాయి అని. ఇచ్చిన నిధుల కంటే దాదాపు 15 లక్షలు జెట్టి గోపి సొంత నిధులు ఇచ్చున్నాడని తెలిసింది.
ఇట్లా గ్రామాల్లో అంత ఇంట్రెస్ట్ తీసుకొని గ్రామం మీద అంత మంచి హృదయంతో చేయడం మీ అందరూ అదృష్టం అనుకుంటాను. మీకు ఇటువంటి మనిషి ఇక్కడ ఈ లేగుంటపాడులో మీకు ఉండడం కూడా చాలా అదృష్టం నన్ను అడిగితే. ఎందుకంటే ఈ రోజుల్లో సొంత నిధులతో పెట్టాలంటే 10 సార్లు ఆలోచిస్తారు, కొంతమంది 100 సార్లు ఆలోచిస్తారు. మా ఓటర్లు ఒకసారి ఆలోచిస్తాం. కానీ గోపి ఆలోచన లేకుండా అది కట్టేశాడు. చాలా గొప్ప విషయం అది. ఈ రోజు 2 శంకుస్థాపనలు కూడా చేసాము. ఒకటి ఓవర్ హెడ్ ట్యాంకు, దానికి కూడా నిధులు ఉన్నాయని చెప్పారు. అది నిజం అబద్ధం తెలీదు, అది గోపికి తెలియాలి నిజం. తర్వాత ఒక సీసీ రోడ్డు. ఈ రెండు కూడా మంచి కార్యక్రమాలు. ఈరోజు మేము రావడం, ఇది ఇనాగ్రేట్ చేయడం మాకు చాలా సంతోషం. గ్రామానికి వచ్చాం, మీ అందరి ముందు నిలబడి ఈరోజు నేను మాట్లాడగలుగుతున్నాం. మన చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పేది, ఇది ప్రజల పార్టీ, ప్రజల దగ్గరికి పోయి మనం ఖచ్చితంగా ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో సమస్యలు తీర్చేదే మన పార్టీ. మీరందరూ గుర్తు పెట్టుకొని ఎక్కడ కూడా ఏదన్నా సమస్యలు వస్తే మీరు ముందుండండి. అతను ఇచ్చిన ప్రతి ఒక్క మీటింగ్ లో ఆయన చెప్పేది అదే, మనము మా ప్రజల పార్టీ, ఇది తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ. సో మీ అందరూ ముందుండండి, ముందుండి సమస్యలు ఏదున్నా తీర్చాలా మీరు గుర్తు పెట్టుకొని ముందుకు పోతా ఉండండి. ఎందుకంటే ఒకటే, ఈరోజు ఓటర్లకి మాట ఇచ్చుంటాం, ఆ మాట ప్రకారం మనము చేయకపోతే కూడా రేపు ఓటర్లే మనకి నిన్న జరిగినట్టు అదే మనకు కూడా జరగబోయేది. సో జాగ్రత్తగా మీరు ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా ఒకటే, ప్రజల ఏది కావాలన్నా మీరు ముందు ఉండి నిలబడి దాన్ని వాళ్ళ సమస్యలు ముందుకు తీర్చేదే మీకు మీ అందరికీ నేను చెప్పేది అనేది. ఇప్పుడు మాకు ప్రతి మీటింగ్ లో అదే మాట చెప్తున్నాడు. మేము కూడా అదే చేయాలనే కోరికతోనే ముందుకు వచ్చున్నాం. ఈరోజు కోవూరులో సిల్ట్ ఏదో తీయాలంటే మా సొంత నిధులతో, అది ఈ గవర్నమెంట్ నుంచి ఎప్పుడు ఈ పేమెంట్లు వస్తాయని ఇవన్నీ లేకుండా సొంత నిధులతోనే సొంత మిషన్లు పెట్టి ఆ కాలువలు తీస్తున్నాం. అట్నే కోవూరు కాన్స్టిట్యుయెన్సీ ప్రతి దగ్గర కూడా ఇటువంటి ఏదైనా ఉన్నా చేసి గవర్నమెంట్ బిల్లు అది లేకుండా, శాంక్షన్ డిలే లేకుండా మేము సొంతంగా కూడా మా నిధులతో చేసేదానికి కూడా ముందుకు వస్తాం. ఇప్పుడే రోడ్డు గురించి అడిగాం. ఈ రోడ్డు ఇనమడుగు మెయిన్ రోడ్ నుంచి ఎన్హెచ్ నుంచి రోడ్డు యాక్చువల్ గా ఒకసారి టెండర్ కూడా పిలిచారు. ఏ కార్యక్రమం మనకు తెలియదు, కార్యం దానికి రీజన్ ఏందో కూడా అది క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేయాలి, ఆ నిధులు నేనే ఇచ్చిన ఆ రోజు దాదాపు 90 లక్షలు, అది ఎందువల్ల క్యాన్సిల్ చేశారు. అదే రోడ్డు తీసుకుపోయి నేను వేరే దగ్గర చేసిన ఆ నిధులే.
తర్వాత మళ్ళీ వచ్చారు. చెప్పాలంటే ఆ రోడ్డు శాంక్షన్ అయిన తర్వాత అక్కడ ఉన్న చెట్లు అటువంటి ప్లస్ పోల్స్ ఉన్నాయి అడ్డం, పోల్స్ అన్ని షిఫ్ట్ చేయించి నా సొంత డబ్బులతో పోల్స్ అన్ని కూడా షిఫ్ట్ చేయించారు. అన్ని చేసిన తర్వాత టెండర్ క్యాన్సిల్ చేశారు. సో ఆ నిధులు ఎందుకు ఊరినే పెట్టాలని చెప్పి నేను వేరే రోడ్డుకు ఒకరికి ఇచ్చేసాను. సో రేపు కరెక్ట్గా దాని ముందు ప్రయారిటీ మీద ఆ రోడ్డు కనెక్షన్ మటుకు చేసేదానికి ఖచ్చితంగా మేము చూస్తాన్నది. ఈ రోజు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ లో కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ ఎట్లా ఉన్న నిధులు మనం ఎక్కడ ఎవరిని పట్టుకొని ఆ నిధులు ఎట్లా ఒకటి సంపాదించి ఈ రోడ్లు కూడా ముందు ప్రయారిటీ మీద రోడ్లు వేయించేదానికి కూడా మా కార్యక్రమంలో మొదటిది అదే, రోడ్లని బాగుపరచాలని.
ఈరోజు మేము ఇక్కడికి విచ్చేసి మీ అందరూ ముందర నేను ఎమ్మెల్యేగా కోవూరు నియోజకవర్గ ప్రజల్ని ఏదైతే అడిగానో నన్ను ఆడపడుచుగా ఆశీర్వదించి నన్ను గెలిపి మీ ముందుకు వస్తున్నాను అని చెప్పి దానికి స్పందించిన ప్రతి ఒక్కరూ ఎంతో అత్యద్భుత మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఆడపడుచుగా కోవూరికి తీసుకొచ్చారు. అదే విధంగా నేను కూడా ప్రతి ఇంట్లో ఏ సమస్య ఉన్నా నా సమస్యగా చూసి మీలో ఒకదానిగా మీ కుటుంబ సభ్యురాలిగా మీ అవసరాలు తీర్చాలనే తాపత్రయంతో నేను ముందుకు వెళ్తున్నాను. అది ఎంతవరకైతే మీకు మంచి చేయగలనో అంతవరకు చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే విధంగా ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఈ సచివాలయం ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ నేను గోపిని అడిగాను, ఈ నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. గవర్నమెంట్ ఏనక్క అని చెప్పాడు. తర్వాత ఇంకో అన్న చెప్పారు, లేదమ్మా సగం గవర్నమెంట్ ఇస్తే సగం గోపి పెట్టుకున్నారు అని చెప్పి. ఇప్పుడు ఎంపీ గారు కూడా చెప్పారు గోపి ఎంత పెట్టారని. ఇలాగా ప్రతి గ్రామ సర్పంచ్ గాని ఉంటే ఆ గ్రామాలు మన గాంధీ గారి కలల్ని నిజం చేస్తాయి. ఏ గ్రామ, ఎందుకంటే నేను చాలా ఊరికి వెళ్ళాను, 84 పంచాయతీలకి నేను తిరిగినప్పుడు చాలా సచివాలయ బిల్డింగ్స్ చూశాను. వాళ్ళకి కూడా గవర్నమెంట్ ఇచ్చిన డబ్బే. ఏ సచివాలయానికి టైల్ లేవు, రంగు లేదు, రూపు లేదు, కనీసం ఫర్నిచర్ లేదు, అక్కడ పనిచేసే సిబ్బంది ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు. కానీ ఇక్కడ మాకు ఎలా కట్టగలిగారు అంటే ఆయనకి ప్రజల మీద ఉండే మమకారంతో ఇది ప్రజల డబ్బు, ప్రజల డబ్బుని మనం వాడుకోకూడదు, దానికి చేతనైతే వాళ్ళకి ఇంకొంచెం మన డబ్బుతో వాళ్ళకి సాయం చేసి మెరుగైన అవసరాలు తీర్చాలు అనుకునే సర్పంచ్ కాబట్టి లేగుంటపాడికి ఎంపీ గారిని ఆయన ఊరికి ఏదైనా అన్ని కార్యక్రమం ఒక గుడో లేకపోతే పండో దేనికో దానికి వచ్చి అడిగేవాడు. అంటే ఏ రాజకీయ నాయకుడైనా పార్టీలకు అతీతంగా తనని గెలిపించిన ప్రజలకి ఏం కావాలో, ఎక్కడి నుంచి తీసుకోవాలో, తీసుకురావాలో అనే తాపత్రయం ఉండే ప్రతి రాజకీయ నాయకుడికి ఇది చాలా అవసరం. కాబట్టి ప్రతి నాయకుడికి నేను చెప్తున్నాను, గోపిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మన పల్లెలు పట్టణాలుగా చేసుకుందామని ఏ రకంగా అయితే మనము ఎలక్షన్స్ అప్పుడు మీకు అందరికీ నేను మాట ఇవ్వడం జరిగిందో అది తప్పకుండా జరుగుతుంది. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం అనుకున్నట్టే సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో సమర్థవంతంగా ప్రజలకి అందించగలిగిన నాయకులు. దానికి మీరందరూ కూడా తోడ్పాటై ప్రజలందరూ కలిసి కట్టుగా ఉండి ఎక్కడ వివాదాలు లేకుండా ఒక్క ఊరు, ఈ ఊరు ఆదర్శంగా తీసుకోండి. ఏదైనా జట్టి గోపి మాట మీద నడుస్తారు. ఆయన నేను ఇప్పుడే చూశాను, పాత సర్పంచ్ని, ఎక్స్ సర్పంచ్ని, అదే విధంగా ఎక్స్ ఎంపీటీసీని, ఇప్పుడున్న వాళ్ళని, వాళ్ళు ఏ పార్టీ అని చూడటం లేదు, అందరినీ సమానంగా చూసి అందరినీ కలుపుకొని పోతూ ఉండడం వల్లే ఈ రోజు ఈ గ్రామానికి ఈ అభివృద్ధి జరుగుతూ ఉంది. అందువల్ల దీన్ని మనం అందరం పాటించాలని మనం అనుకుంటూ అవినీతి రహిత, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని నేను కోవూరు ప్రజలకి అంకితం ఇవ్వాలంటే మీ అందరి సపోర్ట్ నాకు చాలా అవసరము. కాబట్టి మిమ్మల్ని అందరినీ నేను ఒకటే కోరుకుంటున్నాను, అందరూ ప్రజా సమస్యలు ఎవరైనా నాయకులు కావాలంటే ఒక ఊళ్ళో ముందు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజల సమస్యలు తెలుసుకోండి, వాళ్ళకి ఏం కావాలో చూడండి, దాని తర్వాత వాళ్ళ అవసరం తీర్చండి. దానికి నా అవసరం అయితే తప్పకుండా నా దగ్గరికి రాండి, లేదు ఎంపీ గారి అవసరం ఉంటే తప్పకుండా మా ఇద్దరి దగ్గరే సహాయం తీసుకొని ఆ సమస్యలు తీర్చాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వాటర్ ప్లాంట్స్ కూడా నేను చాలా ప్రామిస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా సార్ చెప్పినట్టు ఈ రోజు ఈవినింగ్ ఒక డెసిషన్ తీసుకొని ఒకటొకటి అన్ని ఓపెన్ చేసుకుంటా ఏ అవసరం అక్కడ తప్పకుండా ప్రజలకి అందుబాటులో ఉంటాం మేము. అదేవిధంగా రేపు లేగుంటపాడులో కూడా ఒక కార్యక్రమం ఉంది. రేపు మధ్యాహ్నం ట్రై సైకిల్స్ మేము అనౌన్స్ చేసాం ఎలక్షన్స్ అప్పుడు. తిరిగేటప్పుడు ఎవరికైతే కాళ్ళు సరిగ్గా లేవో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇస్తామని చెప్పాము. ముందుగా వచ్చిన ఇది ప్రకారం రేపు ఒక 40 సైకిల్స్, 45 రేపు లేగుంటపాడులో ఇక్కడే ఇవ్వబోతున్నాము మధ్యాహ్నం 3 గంటల పైన. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ మేము మీ అందరి సమస్యలు తీరుస్తామని, మీకు అందరికీ అందుబాటులో ఉంటామని, మీరు నన్ను అత్యంత మెజార్టీతో గెలిపించినందుకు మీకు సదా మీ సేవలు ఉంటాయని చెప్పి కోవూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ చెప్పుకుంటున్నాను.